ఎంతో ఈజీగా అయిపోయే chicken curry ఇది. కాకపోతే వంట రానోళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ chicken curry వచ్చేసి. ఫస్ట్ మనం కోడి కట్ చేసుకోవాలి. ఈ కోడి కట్ చేసుకోవాలంటే నా బలం అంతా ఉపయోగించినట్టున్నాను, ఎందుకంటే అంత గట్టిగా ఉంది ఇది కట్ చేసేదానికి. ఇంకా చిన్నవి రాలేక పెద్దయే కట్ చేసేస్తాను. చిన్నవి కట్ చేయాలంటే ఇంక మనం మామూలుగా కింద పెట్టుకొని పెద్ద కత్తి తీసుకొని కట్ చేయాలి. అందుకని అట్లా లేకుండా చాకుతోనే పెద్ద పెద్ద పీసులుగానే కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత చూడండి, మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయ ఉంటే కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని తర్వాత వచ్చేసి చికెన్ వేసుకొని టమోటో, దాంట్లోకి మసాలాలు మిరపొడి, ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ పేస్టు, పసుపు, సాల్ట్ నేను అవే వేసాను. మసాలాలు చికెన్ మసాలాలు ఇలా ఏమి యూజ్ చేయలేదు. నార్మల్గా ఆ మసాలాలతోనే ఈ ఫ్రై అనేది చేసేస్తాను. అంటే అంత ఫ్రైగా లేకుండా అటు గ్రేవీ లేకుండా ఈజీగా కూడా మనకు రైస్లో కలుపుకునే దానికి బాగుంటుంది టేస్టీగా. మరి మీకు స్పైసీనెస్ ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో chicken curry. ఫైనల్గా మనము పుదీనా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది టేస్ట్ కోసము. ఫ్లేవర్ అయితే బాగుంటుంది పుదీనా వేసుకున్నామంటే. లాస్ట్లో లెమన్ లెమన్ పిండి వేసుకున్నామంటే ఆయిల్ అనేది పైకి వచ్చినాక లెమన్ పిండుకొని తిన్నామంటే వేడి వేడి అన్నం లేకి ఇంక చెప్పాల్సిన పనే లేదు, అంత బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.